telangana లో sankranthi వచ్చిందంటే అందరూ చేసుకునే recipe Sakinalu. ఈ సకినాల కోసం మేము ఫోర్ కేజెస్ రైస్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్లో ఒక ఫోర్ అవర్స్ సోక్ చేసుకున్నాము. ఫోర్ అవర్స్ నానిన తర్వాత రైస్ సపరేట్ చేసుకొని వాటర్ నుంచి ఆరబెట్టుకొని గిన్నెలో పిండి పట్టించినాక మేము ఇక్కడ ఫోర్ కేజెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి కేజీ నువ్వులు, హండ్రెడ్ గ్రామ్స్ ఓమా తీసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకున్నాము. ఆ తర్వాత ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలోనే పిండిని కలుపుకోవాలి. ఎక్కువగా లూజ్ కలుపుకుంటే మన సకినాలు చేయడానికి రాదు. ఆ తర్వాత ఒక బెడ్షీట్ తీసుకొని అందులో మేము ఫస్ట్ గౌరమ్మని పెట్టుకుంటాము. గౌరమ్మని పెట్టుకున్న తర్వాత సకినాలు ఎలా చుట్టుకుంటాము, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సకినాలన్నీ చుట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే మనకి సకినాల recipe రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ videos ఉన్నాయి. ఒకవేళ మీకు ఫ్రీ టైం ఉంటే వెళ్ళి చూడండి. Thank you.